ఇప్పుడు వచ్చేసి మనకి చేపల్లో మనకి ఎంత మిగిలిన అనేది ఇప్పుడు నేను చెప్తా. చాలామంది అడుగుతుర్రు. ఇప్పుడు మనకి ఇక్కడ చూస్తురుగా కిరాయి కూడా ఇచ్చేసిర్రు. మనకి చేపల్లో ఎలా ఉంటుందంటే ఇలాంటి కామనే ఇక మనకి అన్లోడింగ్ పాయింట్లల్లో లోడింగ్ పాయింట్లల్లో. బన్నీది బర్త్డే ఈరోజు. చాలామందికి తెలుసు బన్నీ, మన వీడియోస్ తీయడం కానీ ఎడిటింగ్ చేయడం కానీ అన్ని. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to మన truck vlogs. మనం వచ్చి ఇక్కడికి చేపల మండికి వచ్చేసి పంజాబ్లో ఇది నాలుగో రోజు అనమాట. ఇంకా అన్లోడ్ అవ్వలేదు మొత్తానికైతే. ఇప్పుడు వచ్చేసి మన దాంట్లో థర్మాకోల్ ఉంటాయి కదా, అక్కడ కనిపిస్తున్నాయి కదా, అట్లా మనం కూడా తీసుకెళ్ళి అక్కడ బండి పెట్టి మన బండిలో కింద ప్లాట్ఫామ్ మొత్తానికి థర్మాకోల్ ఇంత ఇంత షీట్స్ వేస్తారు.
వసతి
ఇగో ఉన్నాయి కదా, ఈ షీట్స్ వేస్తారు. అవన్నీ తీసేసి అక్కడ వేసి దాంట్లో ఉన్న వాటరు, ఈ పొట్టు, వడ్ల పొట్టు, చెత్త చెదారం అంతా క్లీన్ చేసేసి పెడితే మిగతా 2-3 లైన్లు ఉన్నాయి, అవి కూడా మొత్తం ఖాళీ చేసేస్తారంట. అక్కడ ఖాళీ చేసేసి ఆ చెత్త అంతా కూడా అక్కడ దింపేసి ఇక్కడ తెచ్చి పెట్టమన్నారు. మళ్ళీ పద చూడు, సైడ్ చూడు తాత.
నిమ్మలగా నిమ్మలగా రాణి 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 రాణి. తమ్ముడు ఎక్కడ పోయిన బండి తీస్తలేడు. ఏమో ఇయ్యంద్ర నాయన, మొత్తం చేపల చెల్ల దిగినట్టే ఉంది. ఏ భయ్యా చూడు అయ్యా, ఈ మడుగు మరుగుల అయితే రాణి రాణి కట్ చేసుకో, కట్ చేసుకో వస్తాను. రాణి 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 చక్క చేసుకో, రాణి చేసుకో. తీరా నాయన, ఎక్కురా నాయన, నీ అమ్మ గోల. ఇది ఓ టైర్లు ఉన్నాయి, ఏం కాదులే. టైర్లు లేకుంటే ఇబ్బంది ఉంది కానీ ఎక్కాలన్నా కష్టమే, దిగాలన్నా కష్టమరా నాయన. ఎట్ట ఎక్కాలరా? ఓ నిమ్మ ఎవడు మొత్తం మురిగిపోయి వాసన చూడు, ప్లాట్ఫామ్ అయితే ఖరాబ్ ఖరాబే. సే సే నీ అమ్మ ఏం షాపులు ఏం లోడ్లు అయ్యాయి, నాకైతే ఏమన్నా నచ్చలేదు ఈ లోడు.
మరి ఏది ఖరాబ్ కాకుండా ఇస్తారా మనకి లోడింగ్?
ఏ కదా ఏంది నీ అమ్మ లోడుకున్నావా కానీ సే అంత పురుగు పురుగు పట్టి తెల్ల పురుగు వచ్చేసింది. నీ మీద పడగలరా నాయన? ఆగు చెట్టు, ఆగు చెట్టు.
ఇగో ఇవన్నీ వాటరే, బురదమడుగు ఇవన్నీ వాటరే, ఐస్ వాటర్. ఈ స్మెల్ వస్తుంది నాయనా, బో మురిగిపోయిన వాసన. అంటే నూకాలే. ఓ ప్రసాద్ గారు చూడు ఎంత మంచిగా నూకుతున్నావు. జరుగు జరుగు జరుగు, ఆ డౌన్ పెడదాం పర్రారా. కాదే ఇది మడుగు, బురద మడుగులో నీకేం పని, దిగరాదు. మరి మేము చేస్తాం, పొరగాలు ఉన్నాగా. పొట్టు మీదకి ఎక్కినా పైకి
కిందికి పట్టి
ఇక్కడ చేయొద్దురా.
చల్లగా ఉంది ఇప్పటికే అదే కానీ నువ్వు నేను ఒకటి.
చూడు ఎంతసేపు పట్టుకున్నాను.
అది బుజ్జపోయింది అది.
గల్ల కింద పోయింది, గల్ల కింద పోయింది.
బ్రేక్ కొట్టుకో, అట్నే బ్రేక్ కొట్టుకో, వదిలిపెట్టు.
దోస్తులు ఇప్పుడు మన బండి అయితే దిగబడ్డది, వెళ్తలేదు ఈ పొట్టులా. నేనేమనుకున్నా అంటే పొట్టు జర హైట్ ఉంది కదా, దీని మీదకి ఎక్కిస్తే వెనకాల నీళ్ళు అని కూడా కిందికి పోతాయని చెప్పేసి దీని మీదకి ఎక్కించిన. వాస్తవానికి అయితే అటు సైడ్ పెట్టాలి. ఇక్కడ చిన్న బండి ఒకటి అన్లోడ్ చేస్తారు, దాన్ని ప్లేస్ లేదుగా అంతసేపు ఇక్కడ పెట్టి నీళ్ళు క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి పెడితే వెనక పోతలేదు, ముందుకు వచ్చింది. కానీ ముందర లోడ్ ఉంది కాబట్టి టైర్లు బాగానే ఒత్తుకొని వచ్చినాయి. రివర్స్ పోయేటప్పుడు ఆ టైర్లు గిర్రన తిరుగుతున్నాయి ఆ పొట్టులా. పొట్టు అంతా నీట్గా చేసుకుంటే అప్పుడు వెళ్తుంది బండి.
ముందర వదలు
ఈ టైర్ల కింద ఏం ఉండొద్దు. ముందల బాగానే ఉంది వెయిట్, వెనకాల లేదు. వెనకాల పోయేసరికి బండి మూవ్ అవుతలే. కొంచెం పట్టు వస్తే అదే వెళ్తుంది కానీ బయటికి.
ముందర వదలు ఉంది, ముందర వదలు ఉన్న చేత
ఇలాంటి కామనే ఇక మనకి అన్లోడింగ్ పాయింట్లల్లో లోడింగ్ పాయింట్లల్లో ఎంటీ బండి మీదనే జరుగుతాయి ఎక్కువ, లోడ్ బండ్ల మీద జరగవు. లోడ్ బండ్ల మీద గ్రిప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇప్పుడు కూడా వెళ్ళలేదు అనుకో, మనకి ఇంకో ఆప్షన్ ఉంది. ఇక్కడ జాకి పెట్టాలి. జాకి పెట్టేసి ఫుల్ పైకి లేపేస్తే గ్రిప్ ఇటు వస్తుంది. కిందికి వచ్చినప్పుడు టైర్ల గ్రిప్ వచ్చి రయ్యి వెళ్ళిపోతుంది. తాత, ఓ తాత, నేను పొట్టు తీసగా నువ్వు బండి దీపో స్టార్ట్ చెప్పు, వెనకకు రానిపో. యాస్ కొడితే మళ్ళీ దెబ్బకి రావాలి. దిగవాడ బండిని ఏదన్నా మంచి సీనియారిటీ తోటి ఆయన ఎక్స్పీరియన్స్ తోటి బండిని ఒక్క సెకండ్లో రప్పాడిచ్చేసి వెనకకు తీస్తాడు. అది మళ్ళీ ఏదన్నా టాలెంట్. ఇప్పుడు రాకపోవాలి, ఇప్పుడు ఉందే తాతకి. ఇక తొక్కో, ఏయ్ గుద్దు రానాయ్ అదే ఓ వచ్చిని జరు, ఇప్పుడు నీతో కావట్లే జరు.
ఇంకా టైర్ తీయాలి.
ఇప్పుడు మహేష్
ముందుకు వెళ్ళాక బ్రేక్ చేసి రివర్స్ గేర్ వేసుకో, పట్టు అప్పుడు వెళ్తుంది. లంగలో బ్రేక్ చేయి, రివర్స్ గేర్ చాలు, రివర్స్ గేర్ వేసుకో ఒకసారి పట్టుకో. బ్రేక్ చేయి మళ్ళా.
పో.
చక్క చక్క పెట్టుకో, చక్కగానే చేయి. కొంచెం ముందు పో, కొంచెం ముందు పోని, ఇంకా పోనీ. చాలు, ఇక అట్టే బ్రేక్ చేయి. ఇప్పుడు దమాచు ఆగు చెట్టు, ఈ టైర్ కట్ తీయాలి. జర ముందు పో. ఆ బస్సు ఆగు ఆగు కానీ ఆగు ఆగు.
హలో దొరబర్తి అదే పని మీద పరవేశం ఉంది కానీ
వద్దురా ప్రసాద్, వద్దురా ప్రసాద్ అంటే ఏం కాదన్నా పెట్టానా నీళ్ళు పోతాయంటే నేను అయితే ఏడుతుంది.
ఇప్పుడు ఈసారి వెళ్తుంది కానీ అక్కడ కూడా అది చాలా హైట్ ఉంది చెట్టు, అందుకనే పడి దొరుకుతలేదు. రైట్ పోతే లేరా, కొంచెం ముందు మూవ్ చేయి, ముందు మూవ్ చేయి.
ఎందుకు ఏడవుతుందని
అది అవతల టైర్ డమ్మి టైర్ గడ్డ మీద ఉంది. ఇప్పుడు ఎక్కుతారు కానీ ముందు మూవ్ చేయి. ఇంకా జర పోని. ఏ దమాసిగా.
అన్యా సరే సరే.
అరే ఆగు జర ఆగు చెట్టు, జర ఆగు ఆగు. ఆగు టైర్ గడ్డ పడుతుంది చూడరా, చూద్దాం కానీ ముందు జర ముందు పోనీ ఏం కాదు కానీ ఏం ముందు పోతే వెళ్తుంది కానీ. చాలు ఇప్పుడు వెళ్తారు చూడు. దమాసు ఇప్పుడు ఇక అదేండి బిరకు పట్టుకుంటా ఉంటున్నా.
కటింగ్ లెవెల్ పని
చేయాలరా. అదే అదే నేడు నేడు నేడు
ఎలా ముందుకోవద్దు.
వెళ్ళు వెళ్ళు ముందుకెళ్ళతే మరి ముందుకెళ్ళు, ముందుకెళ్ళి మళ్ళీ ఇప్పటోళ్ళుగా గడ్డకి. ఇంకా పోనీ సారు, ఇంకా పోనీ సార్లు. ఓ హే పట్టు పట్టే ముందు లేదంటే ఒకసారి తమాసు.
కింద ఎవరు?
నువ్వు రాళ్ళు లేవు, రప్పలు లేవు, ఏం లేదు. ఇక వరిపొట్టు గతి అయింది, వరిపొట్టు వల్ల అయిపోయినాం. ఇప్పుడు ఇలా వరిపొట్టు వేయాలా, టైర్ కింద నొక్కితే జర మీరు అవుతుంది, టైరు గ్రిప్కు పట్టిస్తుంది. పోనీ పోసారు పాస్ అయింది, పోనీ పోనీ.
ఇక చూడు నాయన మా బాధలు, యాడ నీళ్ళల్లో దిప్పులలో మనం అప్పల చెరువుల వల్ల పోయి నాయన ఈ బండి వెళ్ళాక నన్ను పెట్టుకుంది పోనీ ఎదురా అక్కడ పోయి సేటు పట్ట అయితే దానికి పట్ట వేసినాక వచ్చింది. దాంట్లో ఇంత వరిపొట్టు పోసి టైర్ కింద నూకితేనే వచ్చింది, లేకపోతే వస్తున్నా అది. నేను అడుగు జాకు పెడతాను అంటున్నాడు. జాకు ఎందుకు, జాకు ఎందుకే, జాకు పెట్టకుండా నేను పొట్టు అల్ల పోయాల బాగానే పట్ట తెచ్చి
ఇప్పుడు వెళ్ళింది కానీ
జాకు పెడతాను జాకు పెడతాను అంటున్నాడు మా సేటు.
కాదే, జాక్ పెట్టుడు కాదే. ఎప్పుడైనా ఇసుకలైనా పొట్టులైనా బండ్లు వెళ్ళవు.
అవు పోవు
ఇప్పుడు ఇసుకలు పోతాయా మన లారీలు ఏమన్నా? ఇసుకలు పోతే ర్యాంప్లలో ఎట్టుంటే గట్టి ఉన్న కాడ వెళ్తుంది. లోడ్ బండి అయితే అది కూడా ఎంటీ బండి అయితే టైర్లు గిరగిర దొక్కుంటాయి.
అవు వెళ్ళాలి. అవు
అది నేను ఏమనుకున్నా అంటే అది పొట్టుల మనకు ఆడదాకా పోయినాక పైన గడ్డలు ఎక్కుతుంది అనుకున్నా.
అదే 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 అదే
కాకపోతే ఆ పొట్లు ఏమైంది, ఇసుకలు తిరిగినట్టు గిర్ర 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 టైర్లు తిరిగినాయి. లోడ్ బండి అయితే పోవచ్చు, ఎంటీ బండి అయ్యేసరికి ముందర లోడ్ ఉంది, ఎంటీ బండి అయింది.
అవు అంటే ముందర లోడు ఉంది, మళ్ళా ముందర లోడు ఉంది.
దానివల్ల ఇది ప్రాబ్లం. లేకపోతే ఈ అమాంతం బయటకు వచ్చు బండి.
అదే ఎందుకురా ఓరి పిల్లగా నువ్వు కొత్త నువ్వు పాము చేసినా చేసి.
మనం ఆలోచించలేగా. ఎప్పుడైనా ఈ లైట్ వెయిట్ దాంట్లో థర్మాకోల్ లాంటి అయినా అల్లైనా ఇల్లైనా టైర్లు ఊకనే తిరుగుతాయి.
అదే
లోడ్ బండి అయితే ఏమైతుంది, పొట్టును గట్టి ఒత్తేసి వస్తుంది.
అవు లోడ్ బండి లేదు, ముందర లోడా
ఇప్పుడు ఎంటీ బండి వెయిట్ లేకపోయేసరికి గిర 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 కొట్టుకుంటుంది.
అవి మీద లోడు ఉన్నా కూడా వెళ్ళొచ్చు చెట్టు. అవి మీద లేదుగా, అవి మీద లోడు ఉంటే వస్తుంది.
అందుకనే హౌసింగ్ మీద లోడ్ పడాలని జాకి పెడదాం అంటే నువ్వేమన్నావు, జాకి పెడితే ఫస్ట్ సారి వెళ్ళు
జాకు ఫస్ట్ వేసాక వెళ్తుంది కానీ నేనే వద్దన్నా.
అడుగు అన్న అడుగు కావాలంటే జాకి పెడితే వెళ్ళపోవానా? జాకి పెడితే ఫ్రీగా వచ్చేస్తుంది.
తిరిగి వస్తుంది కానీ ఎందుకు మన వరి పుట్టే ఉంది మన బస్తాలు వేసి పేచి టైర్ దమనిచ్చినాము.
ఏం లేదు, బండి నలగొట్టినట్టే ఇప్పుడు చూడు, రేపు బండి నలగొట్టినట్టు కాదా?
ఏ నున్నటి రోడా మన సీసీ రోడేనా?
నీ మాట విని ఇప్పుడు బండి నలగొట్టినట్టు అయింది.
అమ్మా ఏరా ప్రసాద్ బట్టలు ఉత్తులేరు మూట కనిపిస్తారు ఎవరు మూర్ఖురా? రావాలే రావాలే. ఎక్కడ భయ్యా? సాంబే సాంబే సీదాందు సగబెట్టు. నీ అమ్మ రివర్స్ తీరా వృక్ష తీరా పిల్లగా అన్నా జ బద్మే అటు నిమ్మలాగా పోయి పోయి ఉరికి కప్పెట్టావు అలా బండేవు. ఓ అమ్మ ఆ టైర్ కూడా తీసుకుపోయిండు నాయన. ఇప్పుడు తలకాయ నొప్పి పోయి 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 అంటది. మరి గంధాదిగా పోరా ప్రసాద్, నువ్వు చెప్పొద్దురా. ఆడ తీసుకపోయి వాటర్ వస్తున్నాయి మొత్తం. జర గడ్డ మీదకి అయినా ముందర టైర్లు ఇప్పుడు వస్తున్నాయి. ఏ నాకు అన్పిరకు దాలు అయ్యా ఆగా కానీ ఉండు. గుంజు తమ్ముడు చేదే గుంజురా నాయన. నీ అమ్మ గోల అమ్మ నాకేమో గుడక పురాణ మాటలు వస్తాయి. ఇది మొత్తం ఆడ తీస్తే పొట్ల పొట్టు పడుతుంది అని మొత్తం ఇక్కడ కాల్ చేసుకొని పొట్టు, అందుకే మనం తీసుకురమ్మంటారు. రాని షేడు వెనక రాని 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 అన్నోడుకు ఆడ రూమ్ కాడికి ఆడ షాప్ కాడికి మా రూమ్ కాడ షాప్ కాడికి రాని ఎడపోతుంది. ఓ నాయన నేను అనుకో కట్ చేయ చక్కగా పట్టుకో, వస్తా రాని రాని. రివర్స్ ఇచ్చే పోదనా, కొంచెం రైట్ చేసుకో. పోనీ రే, ఆ బైక్ తీయమనరా. పోని పోని పోని. చూడాలి ఆయన ఏ షాప్ పెట్టాలో చూడు తమ్ముడు. మనం చేపలు చేపలు అంటాం, చేపలు వేసుకొని మనం వేసుకొచ్చిన చేపలు చూడు మంచిగా ఏ బొక్క కా బొక్క లేదు మరి క్లీన్ చేసి సప్ప ఏ సప్ప సప్ప తీసి హోటళ్ళకు పార్సల్ చేస్తాం. దాంట్లో ముళ్ళు అన్న మొదలు మొత్తం మెత్తడి కండ చూడు. బా ఏం చక్కర ఉంది, కత్తులు కూడా బలా మెత్తగా ఉన్నాయిగా. అమ్మని అమ్మాయి ఇది మన తీయొస్తుంది ఎట్లా, దీన్నే కటింగ్ అంటారు. కటింగ్ చూడు ఎట్లా ఉంది అమ్మ, ఏ బొక్క బొక్క తీస్తుర్రేమా, వా సూపర్ చేస్తుర్రే ఇది మాత్రం. వేసి నీ అమ్మ నూనె లేసి మంచి ఉప్పు కారం చల్లి మీదగా పుదీనా చల్లుకొని కొత్తిమీర చల్లుకొని తింటే ఏం చక్కగా ఉండదు నాయన, బుక్కకో బుక్క అన్నట్టు ఉంటుంది. ఇక మందు వేయాలి అప్పుడు నోట్లో నీళ్ళు ఎరుతున్నాయి.
నూరులు ఊరుతున్నాయి నీళ్ళు.
చేపలు తినాలి తీసుకోండి అంటే ఇది రేట్ ఎక్కువ అడిగినా తిత్తి చేసి నీకు మంచిగా తయారు చేసి పెడతా తక్కువ ఇస్తాడయ్యా. అంత ముద్దుగా చేసి ఇద్దరు నలుగురు ఏకం కూలీలో పెట్టి నీకు తక్కువ ఇస్తాడు. అది ఎంత ముద్దుగా సాకులు కూడా బాగుండే టక్క టక్క ఎన్ని బొక్కలేకరా నాయన.
అలా కొంచెం మాంసం ఉందలా.
అలా కూడా మాంసం బాగానే ఉంది కానీ ఇక ఏ గట్లైన వాళ్ళు తీసుకుపోయి గిల్లుకొని తినొచ్చు. ఏం చేస్తారు మరి? మా కెమెరామెన్ మాసరా ఏంది ఏడున్నాయో దొరుకుతాయో చూస్తారు, బుక్క ముచ్చావు బావాడు.
ఒక్క బుక్ కాదు, పేదోడే మీ కెమెరామ్యాన్.
అంతే ఏ పేదోడు ఏం కాదు తప్పది. చూడు ఎంత ముద్దుగా చేస్తుండో. బా అమ్మ ఎట్లా నేర్చినారు నాయన ఈ పని మీరు? ఎన్ని రోజులు నా తర్వాత అయితే నేను అమ్మని అమ్మ బొక్కలు చేకూర్చుకోగలరు అయ్యా. ఇప్పుడు దోస్తులు ఇప్పుడైతే ఈ బండి క్రాసింగ్ పెట్టిండు, క్రాసింగ్ కొడితే మరి ఇప్పుడు పొద్దు కొరకు అయిపోతాడు, ఏమైపోతుందో మళ్ళీ ఇంకేమైనా. ఇప్పుడు దగ్గర 100 బాక్సులు అయితే ఉన్నాయి. 100 బాక్సులు అంటే ఇల్లు ఎన్ని పడతాయి, ఒక 30-40 పడతాయి అట్టున్నాయి. మళ్ళీ ఆగుతాయి, మళ్ళీ పొద్దుకుల మళ్ళీ ఇంకో బండి వస్తుందో లేకపోతే ఇంతవరకు మళ్ళీ పొద్దుకే చేస్తా ఉంటాడు, ఇక చెప్పలేము నాయన. ఇప్పుడైతే 4-5 కావస్తుంది,
ఇక్కడ ఇదే
5 కావస్తుంది, 4:30 అవుతుంది ఇప్పుడు.
4:30 అవుతుంది.
ఇక ఎప్పటికి అప్పుడే మాకు ముసుకోవాల్సి వస్తుంది. ఇక చల్ల చలి, ఇది మొన్న వేసిన ఇంతవరకు ఇస కూడా ఇస్తలే, చలి పెట్టి వణుకుడు వణుకుడు మన ఐస్ కాకుండా గుంజిన కూడా బయటకు వస్తుంది పోద్దానన్నా కూడా, గుంజిన కూడా బయటకు వస్తుంది పోద్దానన్నా కూడా. 4 రోజులు అయింది. 4 రోజులు వస్తుంది. ఇప్పుడు ఇక ఇవాళ లాస్ట్ అవుతుంది, ఎందుకంటే ఆ బండిలో క్రాసింగ్ చేస్తుంది మన డీసీఎంలల్లా. మళ్ళీ ఇవాళ లాస్ట్ అయిపోయింది, ఇక ఇంతవరకు అయితే లాస్ట్ అయింది. ఇక షాప్ కాడ కొన్ని దింపారు, ఇక లాస్ట్ అయింది నాయన. పొద్దుడికి అయితే వెళ్ళిపోతాం. మళ్ళీ పొద్దుడికి పేమెంట్ ఇవ్వగానే పొద్దుడికి వెళ్ళిపోతాం. ఇక ఇప్పుడైతే పేమెంట్ ఇవ్వదు, నైట్ అవుతుంది, రాత్రి 9-10గా వస్తుంది. ఇక వెళ్ళిపోతాను మరి ఏం చేస్తాం ఇక.
ఇప్పుడైతే మేము బేకరీకి రావడం జరిగింది.
మన బన్నీ ఉన్నాడు కదా, బన్నీది బర్త్డే ఈరోజు. చాలామందికి తెలుసు బన్నీ, మన వీడియోస్ తీయడం కానీ ఎడిటింగ్ చేయడం కానీ అన్నీ మా ఓన్ బ్రదర్ కొడుకు అనమాట. ఇంకా కొత్తగా చూసే వాళ్ళకి తెలియదు, అందుకని చెప్తున్నా. మన బన్నీ ఈరోజు బర్త్డే కాబట్టి మేము కేక్ తీసుకొని వెళ్ళి కేక్ కట్ చేద్దాం అనుకున్నాం. ఇంటి దగ్గర ఉంటున్నాం, ఫ్రెండ్స్తో పాటు ఉండి బయటికి వెళ్ళడం, లేకపోతే పొద్దున్నే స్నానం చేసి కొత్త బట్టలు వేసుకుని టెంపుల్కి వెళ్ళడం ఇలాంటివి జరుగుతుంటాయి. కానీ మనం ఇక్కడ ఎక్కడనో ఉన్నాం, పంజాబ్లో, ఈ స్టేట్లో ఉన్నాం కాబట్టి ఫ్రెండ్స్ ఇన్స్ ఏది ఉండదు. మన లారీ దగ్గరనే ఏదో ఒక చిన్న సెలబ్రేషన్ చేద్దాం అన్నట్టుగా కేక్ తీసుకోవడానికి వచ్చినాం. ఏదన్నా ఒక ట్విస్ట్ చేస్తాడంట, అది ఏందనేది మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత చూడుర్రి. బన్నీ ఒక ఆట ఆడుకుంటారంట. ఎప్పుడైనా వీడియో తీసేటప్పుడు ఏదన్నా నేను ఆట ఆడతాడు, ఏమైనా మన కామెడీ చేయాలన్నా కానీ నాకు కొన్ని సజెషన్లు ఇస్తుంటాడు, ఇటు చేయి బాబు అటు చేయి అని చెప్పేసి. ఇవాళ మాత్రం బన్నీని ఆట ఆడుకుంటా నేను సూడి ఎట్లుంటుంది ఇవాళ నాకు దొరికిండా అని అంటుండో. బర్త్డే బంప్స్ ఇస్తాడంట గట్టిగా. ఓకే ఏదన్నా కంగ్రాచులేషన్, ఆల్ the best. ఆట ఆడుకో ఇక.
బండి ఇలా నీ పుట్టినరోజు ఆయన చేత మంచి చాక్లెట్ ఏది మన స్కూల్ పోయే పోరగాళ్ళు తింటారు చూడు, కాలేజీ పోయే పోరగాళ్ళు, అదే కాలేజీ పోరగాళ్ళుగా ఇలా నీ నోరు తీపి చేయాలని నేను మంచి చాక్లెట్ చేస్తున్నా చూడు తమ్ముడు.
కాలేజీ పెట్టు, వాడు కూడా కాలేజీకి పోతుండు కదా అందుకే.
బండి అది ఏమో అంటారు జల్మిల్సి సిల్క,
ఏంటిది అది? డైరీ మిల్క్ సిల్క్ అను, సిల్క, డైరీ మిల్క్ సిల్క్.
జల్మిల్సి సిల్కు.
ఇవ్వ మనకి మరొకరు తింటే మళ్ళీ మీరు తినరా అని మనకి ఇస్తాడు మళ్ళీ, అందుకనే
అవు మళ్ళా అవు ఎంత గలీజ్ గలీజ్గా ఉంది.
మరిగానే ఇది మార్చేద్దామా? మార్చేద్దాం, మొత్తం మార్చేయాల్సిందే ఇక.
నువ్వు మార్చేస్తావా? ఓ అన్న ఆయన ఐస్ అమ్మో సూపర్.
చలో మార్చేద్దాం పట్టు. ఇప్పుడు ఎట్లుందే ఇది? బర్త్డేలు చేసుకుంటే మనకి సెలబ్రేషన్స్ ఏమైనా చేసుకున్నప్పుడు వెనకాల బ్యాక్గ్రౌండ్ అనేది ఇట్లుంటే మంచిగా మనకి బర్త్డే సెలబ్రేషన్ లుక్ వస్తుంది.
అంటే
చదువు ఇది ఒకసారి చదివే,
ఏమొస్తుంది?
చదువు.
C A
C లేదు, హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు.
హ్యాపీ బర్త్డే, పుట్టినరోజు బన్నీ.
అది దా దా ఇక ఇదాన్ని పెట్టి ఇక కేకులు తెపో, కేకులు.
దెబ్బలు దెబ్బలు తింటావు, దెబ్బలు దెబ్బలు.
ఓ అమ్మ చూడలేవేను తాత.
ఫీల్డింగ్ తప్పు ఉందిగా.
అమ్మ నువ్వేం చేసినావు మరాడా, ఇది చూస్తలేవా?
శని అమ్మ నేను ఆడికి అంటూనే ఉంటున్నా. అదే
చాకు పడిపోయింది కింద.
బయట బాయ్, చలో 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 జల్ జల్దీ దాదా బచ్చా ఇధర్ రా.
Happy birthday to you.
Happy birthday to.
దారా చాక్లెట్ కేక్.
నువ్వు పెట్టుకోవే.
ఏ నాకెందుకురా నా
మీ తమ్ముళ్ళు కూడా వచ్చారు బర్త్డేకి.
ముద్ద ముద్ద అమ్మా.
అమ్మ నీదే బర్త్డే అన్నట్టు కళ ఉంది కానీ ఇవాళ. ఓకేనా? Happy birthday to you
A to
cut చేయు నువ్వు.
అనే happy birthday to you, happy birthday to you Bunny.
happy birthday to కజా. ఇది సలాడ్ పోవా?
ఊదు.
ఉదు
మరి దూరం రా పొరగా, మరి దూరం రా పొరగా. ఏయ్ షేయ్.
Happy birthday to you.
Happy birthday.
Happy birthday to
గిద్ద కట్ చేయి, గిద్ద కట్ చేయి. ఏది అది? మంచిగా నోరు అప్పాలి ఇవాళ మంచిగా.
చేయి కడుక్కున్నావా?
నువ్వు చేయి కడుక్కున్నా కానీ కదా పడు.
సిగ్గు శరం ఏమన్నా ఉందా నీకు?
నాకు లేదు.
అదే మరి ఉందా అంటున్నా.
మా చల్లగుంది
అని వేడే నువ్వు తింటావేందే?
చాలా అలా ఆ పొరగలకి
మళ్ళీ నువ్వు నోరు తీపి చేసుకో కొంచెం.
చేటు గద్ద ఆడు.
అంటే రారా అదే తినరా అదే కాదని పూస్తాడు.
అయ్యో నీకు వెనకకు పోస్తా మళ్ళా.
ఏం కాదు బట్ తినరా అదే.
పోయి
నేనేమన్నా అన్నాను? తినే.
తీసుకోరా రే బర్త్డే కేక్.
ఈ మూత తీయ.
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా.
ఏయ్ మీరు కొట్టుకోకరు చెప్తున్నా. నువ్వు పిచ్చల్ని పక్కన మళ్తే మళ్ళీ అనుకున్నావు.
ఏదో
ఏదో నువ్వు కరా నువ్వు ఇటకై చాలు. Happy birthday, happy birthday మా
Happy birthday.
చెప్పు.
బన్నీది.
Bunny happy birthday.
మన వీడియోలు తీసేది,
టీకే
ఎన్నో చేసుకో, ఎన్నో చేస్తూ చేసుకోవాలి చక్కగా.
మనకి ఎడిటింగు, అన్ని వీడియోలు ఎడిటింగ్ అంతా చేసేది మనోడే ఫస్ట్ నుంచి.
చదువుకోవాలి, మంచిగా ఉండాలి, దాని మంచిగా ఉండాలి, క్షేమంగా ఉండాలి. నిన్న నూరేళ్ళు.
నిండా నూరేళ్ళు మంచిగా ఉండాలి.
Thanks thanks thanks.
Nice.
పిల్ల పాపలు కలకాలం, ఇద్దరు కొడుకులు ఒక బిడ్డ.
పిల్ల పాపలు, ఇద్దరు కొడుకులు, ఒక బిడ్డ.
ఇద్దరు కొడుకులా? లేదు లేదు, ఇద్దరు కూతుర్లో కొడుకే ఉండాలి, మళ్ళీ ఆస్తులు తేడాలు వస్తాయి మళ్ళీ.
నీలాంటి వాళ్ళు అయితే అస్సలు వద్దు.
అదే
మన బండి అయితే మన ఫస్ట్ బండి తీసుకున్నప్పటి నుంచి ఇప్పటి వరకు మనకు సపోర్ట్గా ఉండి మన వీడియోస్ తీయడం కానీ ఎడిటింగ్ చేయడం కానీ చదువుకుంటూనే మనకి సపోర్ట్గా ఉన్నాడు అనమాట.
అది బంద్ చేయి నాన్న.
ఈరోజు బర్త్డే సందర్భంగా చిన్నగా ఒక సెలబ్రేషన్ అనేది చేసుకున్నాం. ఓకే, యాదన్నకి మాకు అందరికి మాకు సజెషన్ ఇస్తూ ఉంటాడు వీడియోలు తీసేటప్పుడు కామెడీ కానీ కొన్ని కొన్ని మనకు చెప్తూ ఉంటాడు అనమాట. మంచి సపోర్ట్గా ఉంటాడు. మన ఛానల్లో వచ్చిన వీడియోస్ అన్నీ కూడా మన బండి అంత కామెడీగా రావడానికి, వీడియో కూడా కొంచెం అందంగా చూపించడానికి, మనం ఎలా తీసినా కానీ దాన్ని మంచి కొంచెం మధ్యలో మధ్యలో సాంగ్స్ కానీ కామెడీ కానీ అన్నీ యాడ్ చేస్తూ మనకు మంచిగా చూపిస్తుండు. ప్రతి ఒక్కరు కూడా మన బన్నీకి విష్ చేయండి హ్యాపీ బర్త్డే అని చెప్పేసి. ఇప్పుడు వచ్చేసి మనకి చేపల్లో మనకి ఎంత మిగిలిన అనేది ఇప్పుడు నేను చెప్తా. చాలామంది అడుగుతుర్రు, అన్నీ మనం అయితే ప్రతి ఒక్క వీడియోలో ఇంత ఇంత అని చెప్పేసి పర్టికులర్గా చెప్పలేం కాబట్టి.
ఇంత ఇంత కాదే, ఎంత మిగులుతుంది, ఎంత వస్తుంది అన్న ట్రిప్లో ఒకటి చెప్పాను అని చెప్పేసి అడుగుతారు కాబట్టి 1వ తారీఖు మనకు లోడ్ అయింది అక్కడ ఆకువీల్లో. ఈరోజు వచ్చేసి 9వ తారీఖు డేటు చూడండి, 9వ తారీఖు ఫిబ్రవరి 1:17 అవుతుంది. మేము నైట్ వెళ్ళిన 1వ తారీఖు నైట్ అంటే మనకి ఇక్కడికి రావడానికి 4వ తారీఖు వరకు వచ్చినాం. అంటే 3 రోజులు జర్నీ చేసినాం కంటిన్యూగా. ఒక నైట్ ఏమో వచ్చేసి డేలో ఆపినాం అనమాట. హైదరాబాద్ కొంచెం పని ఉంటే మనం హైదరాబాద్ నుంచి వచ్చినాం. మామూలుగా అయితే మన వరంగల్ రోడ్ నుంచి రావాలి, తొర్రూరు ఖమ్మం నుంచి తొర్రూరు వరంగల్ రోడ్ నుంచి అట్లా రావాలి. అట్లా వస్తే మనకి టోల్ గేట్లు అనేది కొంచెం డిఫరెన్స్ వస్తుంది, ఇట్లా వస్తే మనకి ఎక్కువ అవుతుంది. ఇప్పుడు ఎంత ఖర్చు అయింది అనేది చెప్తాను నేను. ఇప్పుడు మనకి ఇక్కడ చూస్తురుగా కిరాయి కూడా ఇచ్చేసారు మనకి. చేపల్లో ఎలా ఉంటుందంటే అక్కడ ఒక 55,000 అట్లా అడ్వాన్స్ ఇస్తారు, మిగిలిన అమౌంట్ అంతా కూడా ఇక్కడనే ఇస్తారు అనమాట. అన్లోడ్ అయిన తర్వాత మనకి ఇప్పుడు 1,06,000 అనేది అయితే మనకి హ్యాండ్ క్యాష్ ఇచ్చిర్రు. ఇది వచ్చేసి ఇప్పుడు అకౌంట్లో వేసుకోవాలి. ఇప్పుడు లెక్క చెప్తా ఎంత అనేది. ఫస్ట్ వచ్చేసి మనకి 1,74,000 కిరాయి వచ్చేసి, అంటే పెరుగుతుంటుంది తగ్గుతుంటుంది. 1,74,000ల్లా మనకి డీజిల్, ఓన్లీ డీజిల్ వచ్చేసి మేము కొట్టించిన డీజిల్ వచ్చేసి 90,000 రూపాయలు డీజిల్ కొట్టించినాం. అందులో ఒక 15,000 ఉన్నది. అందులో ఒక 15,000 ఉంటే మనకి 75,000 డీజిల్కి అయినట్టు. టోల్గేట్లు వచ్చేసి 24,000 అయినాయి. మామూలుగా అయితే 19,000 అయితే 24,000 ఎందుకని అంటే మేము ఇట్లా హైదరాబాద్ నుంచి నాగపూర్ ఇట్లా తిరిగి వచ్చినాం కాబట్టి చాలా టోల్గేట్లు అనేవి ఎక్కువ అయినాయి అనమాట. ఒక 4 అంటే 5,000 ఎక్కువ అయిపోయినాయి మనకి. అంతా హైదరాబాద్ పోయి మళ్ళీ అటు తిరిగి ఇటు వచ్చేసరికి 5,000 ఎక్కువ అయిపోయినాయి.
చుట్టు తిరిగి వచ్చినందుకు అదే
డీజిల్ కూడా ఎక్కువ పడుతుంది. యార్డ్ బ్లూ వచ్చేసి మనకి 2,500 అయినాయి, 2 బకెట్లు పట్టినాయి. లోడింగ్ వచ్చేసి 7,600 ఆడ కట్ చేసుకుర్రు. 7,600 అంటే మొత్తం లోడింగ్ ఖర్చు అది ఇది అంతా కలిపి కానీ మళ్ళీ అన్లోడింగ్ వచ్చేసి ఇక్కడ 5,000 కట్ చేసిర్రు. మన ఖర్చు వచ్చేసి ఒక 4,000 ఫుడ్ ఖర్చు కానీ అది ఇది మన గ్రీజు పార్కింగ్ కానీ ఫుడ్ ఎక్స్పెండిషన్ మొత్తం కలిపి 4,000. ఇంకా పీసీ బార్డర్లు వచ్చేసి మనకు అయింది జెన్యూన్గా అయింది 2,700 అయింది. ఒక్కడ 1,000 రూపాయలు, కాంటల ఒక 400, ఒక ఆడ 700, మళ్ళీ ఒక ఆర్టీఓ 500, మొత్తం వచ్చేసి 2,700 అయింది. ఖర్చు అంతా వచ్చేసి 1,20,000 అయింది. టోటల్ ఖర్చు 1,20,000. మన కిరాయి 1,74,000, మన మిగిలింది 54,000. ఈ 54,000ల్లా మళ్ళీ 5,000 మనకు పట్టాల కాపీరు అనమాట. 49,000 అంటే ఇక 54,000 అనుకోరాదు, 54,000 మనకు మిగిలినట్టు. ఆ పట్టాలే మనం రిటర్న్ పట్టాలు ఎప్పుడైతే తీసుకుపోయి అక్కడ ఇస్తామో అప్పుడు మనకు 5,000 కూడా ఇస్తారు, పట్టాలకు ఆపుతారనమాట 5,000. మనకి ఇక్కడ చూస్తారు కదా 50,400 మాత్రమే మనకి ఇచ్చింది. ఇక్కడ చెస్కు వచ్చేసి 7,000 కట్ చేస్తారు, పట్టాలకు వచ్చేసి 5,000 ఆపుతారు. మొత్తం వచ్చేసి మనకి 70,000 అక్కడ కట్ చేస్తారు. 70,000 కట్ చేసి మిగిలిన బ్యాలెన్స్ ఇక్కడ ఇస్తారని చెప్తారు. 70,000 కట్ చేసి మనకి 1,06,000 వచ్చినాయి అనమాట. పార్కింగ్ ఒక 400 కట్ చేసిర్రు, 1,07,000 వస్తాయి వాస్తవానికి అయితే. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఈ అమౌంట్ అనేది మనకి ఇక్కడ చేతికి క్యాష్ ఎందుకు ఇస్తారంటే అక్కడి నుంచి మనం పెట్టుబడి పెట్టుకొని వస్తాం. 50,000 ఇస్తే 50,000 అని రావు కదా. ఇప్పుడు ఎంత అయితే 1,20,000 ఖర్చు అయిందో ఈ 1,20,000 ఇంకో 50,000 ఇంకా 70,000 ఎక్కువ ఖర్చు అయింది. వాళ్ళు ఇచ్చింది 50,000 మనకు అడ్వాన్సు, 1,20,000 మనం ఖర్చు పెట్టినాం. అంటే మన చేతులంగా పెట్టుకొని వచ్చినాం. పెట్టుకొని వచ్చిన పైసలు మనం మొత్తం పైసలన్నీ ఇక్కడ ఇస్తారు.
ఇప్పుడు మిగిలినాయి.
ఇందులో నుంచి మనం ఆల్రెడీ ఇక్కడ 70,000 తీసేయాలి. 50, 60, 70 ఓన్లీ మనకి ఇక్కడ ఈ అమౌంట్ మాత్రమే వచ్చినట్టు. ఇదంతా కూడా మనం ఆల్రెడీ ఖర్చు పెట్టేసినాం, మన చేతులంగా పెట్టుకుంది మనకి ఇక్కడ అమౌంట్ ఇస్తారు.
చేతి మీద
అట్లా మనం పెట్టుబడి పెట్టుకొని రావాలి. టమాటా లోడ్ అయినా సరే పచ్చిసరుకు లోడ్లకి మొత్తం అమౌంట్ ఇయ్యరు. ఇంకా వేరే లోడ్లు ఏంది ఐరన్ కానీ అయ్యి ఏంటంటే మొత్తం కిరాయి అంతా ఇచ్చేస్తారు. ఒక 4,000 5,000 ఆపుతారు బొగ్గు అయినా మట్టి అయినా అట్లాంటి లోడ్లకి. దీనికి అట్లుండదు, దీనికి ఓన్లీ 50,000 ఇస్తారు. మిగిలిన కిరాయి మొత్తం ఇక్కడనే తీసుకోవాలి. మనం పెట్టుబడి పెట్టుకుని వచ్చి 70,000 మన చేతుల నుంచి ఖర్చు పెట్టుకుని వచ్చి ఇక్కడ అమౌంట్ తీసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ దీన్ని తీసుకుని వెళ్ళి బ్యాంక్లో వేసుకోవాలి.
పోయి చేసేద్దాం పోయి.
ఎప్పుడైనా సరే బండ్లల్లో మనం డబ్బులు అనేది ఎక్కువ అమౌంట్ పెట్టుకోవద్దు. నేను యాదన వెళ్ళి వేసి వస్తాం. అంత లోపల మన ప్రసాద్ గాడు ఆ కర్రీ అంతా రెడీ చేసి పెడతాడు. ఈరోజు మన బండి బర్త్డే సందర్భంగా మేమైతే కొంచెం మటన్ తెచ్చుకున్నాం. యాదన్నకి ఇలా బీర్ అంటే బీరు, మందు అంటే మందు.
మందే ఉన్నాయి బీరే
యాక్చువల్గా ఇంకోటి ఏంటంటే మటను బండి తిననే తినడు, ఆయన పేరు చెప్పుకొని ఈయన మటను చికెను బీర్లు.
300 తీసుకొచ్చి 3000 ఖర్చు.
చూడు ఒక కేక్ తెచ్చిండు అంతే. ఆ కేక్ కూడా ఎంత అయింది, 300 రూపాయలు ఏమైంది అంతే.
300 రూపాయలు అయినాయి.
ఈయన 300 పెట్టిండు కేక్కి.
3000 ఖర్చు.
మహేష్ నీ ఒకరిని తెస్తాను, నేను కూడా తెస్తాను, 2 కేకులు తెచ్చిండు. ఎందుకనాలుగా నేను ప్రసాద్ గారు కలిసి ఒకటి, ఈయన ఒకటి తెచ్చిండు. 300 రూపాయలు కేక్ తెచ్చిండు. ఇక కదా దావత్ లేదా ఇవాళ మటను చికెను బీర్లు ఇవాళ ఎట్టా లోడింగ్ లేదు.
100 రూపాయలు కొంత 5-6 వేలు అవుతాయి.
ఇక నీ ఇష్టమే ఇష్టం ఇవాళ.
ఎంజాయ్ చేయాలి ఇలా, ఎంజాయ్ మంచిగా బండి పుణ్యాన్ని ఇలా బయట
అమ్మాయి ఎప్పుడు ఒకరి పేరు చెప్పుడు, ఒకరి పేరు మీద తినుడు తాగుడు ఏంది నువ్వు.
అంతే. దాంట్లో కవర్లో పెట్టు, కవర్లో పెట్టు.
ఇప్పుడు వచ్చేసి మనకి మేము అందులో ఉన్న అమౌంట్ అంతా కూడా వాడుకొని వచ్చినాం. ఇప్పుడు ఈ అమౌంట్ తీసుకొని వెళ్ళి అందులో వేస్తే మనకి ఈ మంత్ ఈఎంఐ కట్ అయిపోతుంది. ఇది 1 lakh rupees అంటే 93,000 రూపీస్ మనకి ఈఎంఐ కట్ అయిపోతుంది. 93,000 పోతే ఇంకో 13,000 ఉంటాయి.
ఇది అక్కడి నుంచే తెచ్చిన పోరా.
ఆ 13,000 ఇక మళ్ళీ మనకి చిన్న చిన్న రొటేషన్ చేసుకొని మళ్ళీ కిరాయి వచ్చిన పైసలు మళ్ళీ వేసుకొని మళ్ళీ ఈఎంఐ కట్ అయిపోతూ ఉంటుంది.
దాంట్లో పెట్టు.
ఇప్పుడు నెల రోజులకు వచ్చేసి ఒక్కసారి 93,000 మన ఈఎంఐ డేట్ వచ్చింది. పా తీ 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 పోనీ పదా. ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాము.
ఇద్దరితో కంప్లీట్ చేస్తున్నాం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
చేయండి, కామెంట్ అండి.
Okay, bye bye, take care, love you all. జై డ్రైవర్.